Hello guys, welcome back to my channel. చాలామందికి సీ ఫుడ్ అంటే ఇష్టం. అందులోని ప్రాన్స్ కర్రీ అంటే మరీ ఇష్టం. సో ఈరోజు మనం ప్రాన్స్ మసాలా కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి. సో ముందు ప్రాన్స్ని నీట్గా క్లీన్ చేసేసుకొని ఉప్పు, కారం, పసుపుతో మ్యారినేట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి ఒక హాఫ్ అన్ అవర్.
పైన పెట్టుకోండి నీట్గా అది. ఓకే, వస్తుందా నీట్గా?
తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఆయిల్ పోసుకొని ఆ మ్యాన్ ఒక హాఫ్ అన్ అవర్ మ్యారినేట్ చేసుకున్న ప్రాన్స్ ఉంటాయి కదా, వాటిని దీ కొంచెం ఫ్రై చేసుకోవాలి.
ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ మనము ఇవి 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 ఆ, ఇప్పుడు చూడు, ఇందులో యాడ్ చేసుకోవాలి. నీట్గా ఈ సైడ్కి వెళ్ళిపోతుంది, ఓకేనా?
బాగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. సెవెంటీ పర్సెంట్ వరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది.
ఆఫ్ చేసేయ్.
ఆల్మోస్ట్ మనకి ఎలా రావాలి అని అంటే కుక్ చేసుకున్న తర్వాత ఇలాగ ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చిన తర్వాత మనము ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలన్నమాట ప్రాన్స్ అన్నిటిని.
వీడియో చేయడం రాదు, ఏం రాదు కానీ ఊరికే వంట చేస్తా వంట చేస్తా.
ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత మనం ఒక పేస్ట్ ప్రిపేర్ చేసుకోవాలి. దానికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి ఒక ఫైన్ పేస్ట్లా తయారు చేసేసుకొని మనం ప్రాన్స్ వేయించుకున్న ఆయిల్ ఆల్రెడీ ఉంది కదా, సో అందులోకి మనం ఏం చేయాలంటే కొంచెం పచ్చిమిర్చి, కరివేపాకు అండ్ మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ యాడ్ చేసేసి బాగా మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసుకుని కొంచెం ఇలాగ మనకి ఆయిల్ సపరేట్ అవుతున్న టైంలో ఏం చేయాలంటే టొమాటోని పీసెస్ చేసుకుని దాన్ని కూడా మిక్సీ చేసుకుని ఆ ప్యూరీని ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. పీసెస్ కట్ చేస్తే పీసెస్ పీసెస్గా ఉంటాయి. సో మనము అన్నీ మిక్సీ చేసి పేస్ట్ని యాడ్ చేస్తున్నాము. అదంతా కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత ఉప్పు, కారం, పసుపు అండ్ ధనియాల పౌడర్ వేసేసి మసాలా పౌడర్ కూడా యాడ్ చేసేసి బాగా మిక్స్ చేసేసుకోవాలి. మనకి ఇది ఉడుకుతూ ఆయిల్ సపరేట్ అయ్యే టైంలో ఏం చేసుకోవాలంటే మీకు కర్రీ కన్సిస్టెన్సీ ప్రకారం వాటర్ యాడ్ చేసేసుకోవాలి. వాటర్ బాయిల్ అవుతున్న టైంలో ఏం చేయాలంటే మనం ఆల్రెడీ వేయించి పెట్టుకున్న ప్రాన్స్ ఉన్నాయి కదా, అవి ఇందులోకి యాడ్ చేసేసుకుని బాగా ఒక ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ బాగా కుక్ చేసుకుని సిమ్లో లాస్ట్లో కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకుని పైన ఒక ఒక టూ త్రీ మినిట్స్ ఇంకోసేపు అలాగ ఫ్లేవర్ అంతా కర్రీకి పట్టేలాగా ఉంచుకుని సర్వ్ చేసేసుకోవడమే. అంతే అండి, చాలా సింపుల్గా ఉంటుంది. కాకపోతే టేస్ట్ అయితే అదిరిపోతుంది. మీరు కూడా ట్రై చేసి చెప్పండి మీకు ఎలా కుదిరిందో ఈ curry. Thanks for watching. Please like, share and subscribe to my channel.